రెడీ టు సర్వ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వనస్థలిపురంలో ఏర్పాటు చేసిన ఉచిత ఓల్డేజ్ హోంలోని వృద్ధులకు శనివారం వనస్థలిపురంలోని ప్రతిమా డెవలపర్స్ ఒకటవ వార్షికోత్సవ సందర్భంగా సంస్థ వ్యవస్థాపకులు మామిడి రామకృష్ణ, రాధిక గౌడ్ దంపతులు నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మామిడి రామకృష్ణ మాట్లాడుతూ తమ సంస్థ వార్షికోత్సవ సందర్భంగా వృద్ధాశ్రమంలో సరుకులు పంచడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. వృద్ధాశ్రమాన్ని నిర్వహిస్తున్న పెద్ది శంకర్ని అభినందించారు. సామాజిక బాధ్యతగా ప్రతి ఒక్కరూ సమాజ సేవలో భాగస్వాములు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రాజెక్ట్ డైరెక్టర్స్ ఉయ్యాల పాండుగౌడ్, కానుగు శేఖర్, గాజుల గంగాధర్, ప్రతిమా గ్రూప్ ఆఫీస్ సిబ్బంది తదితరులు భారీగా పాల్గొన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు వనస్థలిపురంలో ఓల్డేజ్ హోమ్కి మా ప్రతిమ గ్రూప్ తరపున మొదటి మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఆ, వీళ్ళకి మేము గ్రాసరీ ఇవ్వడం జరిగింది. ఈ విషయం ఆ, మాకు పెద్ది శంకర్ గారు ఆ, మాకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఆయన ద్వారా ఇంత మంచి కార్యక్రమం మేము పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. నా పేరు మామిడి రామకృష్ణ, ప్రగతి ప్రతిమ గ్రూప్ చైర్మన్గా నేను ఈ గ్రాసరీని డొనేట్ చేయడం జరిగింది. సామాజిక సేవలో మేము పాలు పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ కూడా ఇట్లాంటి సేవా కార్యక్రమంలో పాలు పంచుకోవడం వల్ల వాళ్ళ యొక్క ఆశీస్సులు కూడా మనకు అందుతాయని నేను కోరుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఈరోజు ప్రతిమా డెవలపర్స్ మొదటి వార్షికోత్సవ సందర్భంగా మా చైర్మన్ గారు ఒక అమూల్యమైన కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ప్రజా శ్రేయస్సు కొరకు ఓల్డేజ్ హోమ్కి తన మా ప్రతిమా డెవలపర్స్ తరపు నుంచి తన వంతుగా గ్రాసరీ అందించడం జరిగింది.
ఈరోజు మా ప్రతిమా గ్రూప్ నుంచి మా చైర్మన్ గారు ఒక మంచి సంకల్పంతో ఎవరైతే ఆ, వృద్ధులు అంటే తల్లి ఆ, ఎవరైతే అనాథ లేక వదిలేసిన వాళ్ళని వదిలేసిన వాళ్ళకు వాళ్ళకు సాయం చేయడం కోసం మా సారు ఒక మంచి సంకల్పంతో వాళ్ళకు నిత్యావసర వస్తువులు అన్నీ ఇవ్వడం జరిగింది. ఇలానే మేము బాగుపడితే దీనికి ఇంకా పదింతలు కూడా మేము నెక్స్ట్ ఇయర్కి డొనేట్ చేస్తామండి. సారు మీ పేరు సార్? శంకర్ శంకర్ గారికి మా- నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇట్లాంటి అందరికీ సాధ్యపడదు. ఇలాంటి సామాజిక సేవలో ఉండడం నేను చాలా సంతోషపడుతున్నాను. Thank you, thanks అండి.